హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది, thumbnail చూసారు కాబట్టి. YouTube లో మనం Daily ఎన్ని videos and ఎన్ని shorts upload చేస్తే మనకు త్వరగా మానిటైజేషన్ అవుతుంది అనేది టాపిక్ అండి. మనమైతే Daily ఒక షార్ట్ అప్లోడ్ చేయాలి, డే బై డే వచ్చేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలండి. ఇది న్యూ యూట్యూబర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు 4000 వాచ్ అవర్ కావాలి కాబట్టి మనం వీడియో అయితే కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. డే బై డే ఎందుకని చెప్తున్నానంటే మనకు వీడియోకి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మనకు వాచ్ అవర్ అనేది ఎక్కువగా వస్తుంది. సక్సెస్ అయ్యేంత వరకు అయితే డే బై డే వీడియో అయితే అప్లోడ్ చేయండి, ఓకేనా? అప్లోడ్ చేయాలి. మనం సక్సెస్ అయ్యాక 1 వీక్ ఒకసారి అప్లోడ్ చేసినా, 1 మంత్ ఒకసారి అప్లోడ్ చేసినా పర్లేదండి. సక్సెస్ అయ్యేంత వరకు మాత్రం మనం డే బై డే వీడియో అయితే అప్లోడ్ చేయాలి. కరెక్ట్ టైం అనేది డిసైడ్ చేసుకోండి. మీ ఫాలోవర్స్ ఏ టైంలో అయితే ఫ్రీగా ఉంటారో ఆ టైంలో అప్లోడ్ చేయండి. ఆ టైంలో చూసుకొని ఆ టైంలో మాత్రమే అప్లోడ్ చేయండి, ఓకేనా? మెయిన్గా చెప్పాలంటే మన ట్రెండింగ్లో ఉంది చూసుకోవాలండి. మళ్ళీ హ్యాష్ ట్యాగ్స్ కానీ, ట్యాగ్స్ కానీ, కీవర్డ్స్ కానీ కంపల్సరీగా ఇవ్వాలి. మెయిన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మనం ఏదైతే చెప్తున్నామో అదైతే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కనిపించాలి, ఓకేనా?
మనం వీడియోకి ఏ టైటిల్ అయితే ఇస్తున్నామో
డిస్క్రిప్షన్లో కూడా ఆ టైటిల్ కంపల్సరీగా ఉండాలి, ఓకేనా? మనం ఇక్కడ డిస్క్రిప్షన్ వచ్చేసరికి ఎన్ని హ్యాష్ ట్యాగ్స్ అయినా ఇవ్వచ్చండి. మనము టైటిల్ ఇచ్చేటప్పుడు మాత్రం ఒక 4 or 5 ఇస్తే కీవర్డ్స్ సరిపోతుంది, ఓకేనా? మరీ ఎక్కువ ఇస్తే కూడా అది స్పామ్ కింద కౌంట్ చేస్తుంది అనమాట. అందుకని మీరైతే చాలా జాగ్రత్తగా day by day video upload చేస్తూ, డైలీ షార్ట్ అప్లోడ్ చేస్తూ ముందుకైతే వెళ్ళండి, ఓకేనా? మనకు వ్యూస్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, వాచ్ టైం కానీ ఖచ్చితంగా వస్తాయండి. మనం డే బై డే అప్లోడ్ చేయడం వల్ల మన వీడియోను రికమెండ్ చేస్తుంది అనమాట, పబ్లిక్లోకి వెళ్తాయి, వ్యూస్ కూడా బాగా వస్తాయండి, ఓకేనా? ఈ విధంగా ఒకసారి మీరు చేసి చూడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీ ఛానల్ గ్రో అనేది తొందరగా అయిపోతుంది. మానిటైజేషన్ అయ్యి కూడా మనకు YouTube నుంచి మనీ కూడా వస్తుంది, ఓకేనా? నేనైతే అలాగే చేస్తానండి. నేను day by day video upload చేస్తాను, డైలీ అయితే షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. నాకైతే రిజల్ట్ ఉందండి, అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఓకేనా? మనం వీడియోకి మనం చేసే కంటెంట్కి సంబంధం లేకుండా మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దండి. మనం వీడియోలో ఏదైతే చెప్తున్నామో అదే వీడియోకి సంబంధించిన thumbnail అయితే పెట్టుకోవాలి, ఓకేనా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే మన thumbnail చూసే వాళ్ళు మనం వీడియో ఏంటి అనేది డిసైడ్ చేస్తారనమాట.
అందుకని ఇక నుంచైనా మీరు కూడా రోజు ఒక షార్ట్ అప్లోడ్ చేస్తూ డే బై డే ఒక వీడియో అనేది అప్లోడ్ చేయండి. ఓకేనా? మీ సబ్స్క్రైబర్స్ ఏ టైంలో అయితే మీకు కనిపిస్తున్నారో నాకు ఆడియన్స్ గ్రోత్లో కనిపిస్తుందండి వైటీ స్టూడియోలో. దాంట్లో చూసుకొని మనమైతే ఆ టైంకి మన వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఓకేనా? మన ఛానల్ని YouTube అనేది రికమెండ్ చేస్తుందండి, వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది అనమాట. డే బై డే వీడియో పెట్టడం వల్ల మనకి వ్యూస్ అనేది ఎక్కువ వస్తాయి, మనకి ట్రాఫిక్ సోర్స్ అనేది తగ్గి పబ్లిక్ లోకి వెళ్తామన్నమాట. అందుకని day by day video upload చేయాలి, డైలీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయాలి. ఓకేనా? ఒకసారి మీరు ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది మీ ఛానల్ గ్రో అనేది తెలుస్తుంది. ఓకేనా? డే బై డే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మీ ఛానల్ అనేది చాలా త్వరగా గ్రో అవుతుందండి. ఆ రిజల్ట్ మీకు కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇక నుంచి అయినా మీరు టైం ఒకసారి పాటించి చూడండి. మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. మరొక వీడియోతో ముందుంటాను. బాయ్.